సీఎం చంద్రబాబు నాయుడు పేదల సామాజిక భద్రత, ఆర్థిక భరోసాతోనే ప్రధాన లక్ష్యంగా ఎన్టీఆర్ భరోసా పింఛన్లు పంపిణీ చేస్తున్నట్లు విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని తెలిపారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గం యాభై ఐదో డివిజన్ ఆరు పంపుల బావి సెంటర్లో ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని పింఛన్ పంపిణీ కార్యక్రమంలో వెస్ట్ ఎమ్మెల్యే కార్యాలయ కార్యదర్శి పత్తిపాటి శ్రీధర్తో కలిసి పాల్గొన్నారు. లబ్ధిదారులతో స్వయంగా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని మాట్లాడి పెన్షన్తో పాటు మహిళలకు, వారి కుటుంబాలకు అందుతున్న సంక్షేమ పథకాలు వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని మాట్లాడుతూ విజనరీ లీడర్ సీఎం చంద్రబాబు సారథ్యంలో పేదల సమక్షంలో ఎక్కడా రాజీ లేకుండా కూటమి ప్రభుత్వం పథకాలు అమలు చేస్తుందన్నారు. దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా పింఛన్లు పెంచి ఇస్తున్నట్లు వెల్లడించారు. వృద్ధులు, వికలాంగులు, వితంతువులు, సామాజికంగా వెనుకబడిన పలు వర్గాలకు ఆర్థికంగా చేయూత ఇస్తున్నట్లు పేర్కొన్నారు. పాఠశాలలకు వెళ్లే ప్రతి విద్యార్థికి ఏడాదికి పదిహేను వేల రూపాయలు స్త్రీశక్తికి పథకం కింద ఉచిత బస్సు ప్రయాణం, రైతులకు అన్నదాత సుఖీభవ కింద ఇరవై వేలు పెట్టుబడి సాయం, ఆటో డ్రైవర్ల సేవలో కింద ఆటో సోదరులకు పదిహేను వేలు, ఐదు రూపాయలకే టిఫిన్ భోజనం అందించే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ తదితర పథకాలు పేదల జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి ఉపయోగపడుతున్నాయన్నారు. ఎమ్మెల్యే సుజనా చౌదరితో కలిసి పశ్చిమ నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో యాభై ఐదో డివిజన్ ప్రెసిడెంట్ జాహిద్, రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఎంఎస్ బేగ్, రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి ఫతావుల్లా, బీజేపీ జిల్లా అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్, టీడీపీ ఎన్టీఆర్ జిల్లా వాణిజ్య విభాగం అధ్యక్షుడు సోలంకి రాజు, తెలుగు మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు ఆశ, తెలుగు మహిళా పశ్చిమ నియోజకవర్గ అధ్యక్షురాలు Sukasi Saritha, Gollapudi market yard vice chairman Pala Madhava, Sukasi కిరణ్తో పాటు ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
నాలుగు వేల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు వచ్చిన రోజు నుంచి నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందించే ఏర్పాట్లు చేశారు. అందరికీ ఆనందంగానే ఉందా? ముఖ్యంగా మహిళలు ఉన్నారు, ఉచిత బస్సు బాగా వాడుకుంటున్నారా? వెళ్ళలేదు ఎక్కడికి? వాడండి, వాడుకుని ఫ్రీగా వెళ్ళాలి ఎక్కడికక్కడ, అన్ని చోట్ల ఫ్రీగానే పంపిస్తున్నాగా. తల్లికి వందనం అందరికీ పడుతున్నాయా డబ్బులు? పిల్లలందరినీ బాగా చదివేస్తున్నారా? తప్పకుండా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఇవాళ ఇటువంటి కార్యక్రమాలన్నీ చేస్తున్నాయి. తప్పకుండా మీకు ఏ సమస్యలు ఉన్నా మా తెలుగుదేశం నాయకులు అధికారం ఉంది కదా అని ఎక్కడో దాక్కోవట్లేదు కదా, అందరూ డివిజన్లోనే ఉంటున్నాం. అంతకుముందు ఒక కార్పొరేటర్ అన్న కనపడేవాడు మేము అధికారంలో రాకముందు ఒక్కళ్ళు మాట్లాడేవాడు కాదు. వరదలు వచ్చినప్పుడు అక్కడ ట్రైన్ కూడా నేనే మొన్న ఇక్కడే నేనే వచ్చాను, నేనే ఉన్నాం. మా నాయకులు ఎప్పుడు కూడా ప్రజల్లోనే ఉంటారు. ఏ సమస్య వచ్చినా చెప్పుకోండి. అందరికీ నమస్కారం.
ప్రతి నెల మొదటి తారీఖున యథావిధిగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే పెన్షన్ల కార్యక్రమం ప్రతిరోజు నాలుగు వేల రూపాయలు ఇవ్వటం, మేము వచ్చిన మొదటి రోజు నుంచి ముందు రోజు ముందు మూడు నెలలు కూడా అమౌంట్ ఇచ్చి పేదల కళ్ళల్లో ఇవాళ ఆనందం చూస్తుంది కూటమి ప్రభుత్వం.
ఈ పట్టుకోండి.
ఈ కార్యక్రమానికి ప్రతినిత్యం ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్న సుజనా చౌదరి గారు కానీ, ఆయన లేని పక్షంలో నేను కానీ ఇక్కడికి వచ్చి కూటమి తరపున ఇటువంటి పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమం రెండు ఒకే ఘాటిన తీసుకువెళ్ళబోతుంది కాబట్టి ప్రజల కళ్ళల్లో ఆనందంగా ఉంది. తప్పకుండా అమరావతి ప్రాంతంలో భాగమైన ఈ విజయవాడలో అభివృద్ధి, అంతేకాకుండా మన పిల్లల భవిష్యత్తు, సంక్షేమం, అన్నిటికన్నా ముఖ్యంగా ఆత్మవిశ్వాసంతో మెలిగే విధంగా ఈ ప్రభుత్వం వాళ్ళ ప్రజలను ముందుకు తీసుకువెళ్తుంది. ఇటువంటి వారి కళ్ళల్లో ఆనందం చూ చూపిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారి అందరి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Like, subscribe and press the bell icon for new updates.